So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ అనుకున్నాను చాలామంది తెలుసు అనుకున్నాను, మన ఎడిటర్స్ వాళ్ళకి చాలామంది కంటే చాలామంది తెలియదు అనమాట. సో మన ఎడిటర్స్ అంటే మన సబ్స్క్రైబర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ మాత్రమే తెలుసు, సిక్స్టీ పర్సెంట్ అయితే తెలియదు అనమాట. ఏంటిది మనకి ఒక యాప్ ఉందని, అది కూడా మనకి అందరూ ఏం చేస్తున్నారంటే రిమూవ్ బూజులో రిమూవ్ చేస్తున్నారు, రిమూవ్ బూజులోనే ఎడిట్ చేసుకుంటున్నారు. కానీ రిమూవ్ బూజులో చేస్తే ఏమవుతుందంటే ఫోటో క్లారిటీ అనేది పోతుంది. మీరు రెమినీ కొట్టండి, ఏమైనా కొట్టండి, కానీ ఫోటో క్లారిటీ అనేది పోతుంది. సో నేను రెమినీ గురించి కూడా రేపు పొద్దున్న చేస్తాను. అంటే ఎలా ఫేస్ ఫిక్స్ అనేది ఎలా చేసుకోవాలి, కలరింగ్ అనేది ఎలా చేసుకోవాలి, దానికి కొంచెం సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. ఆ సెట్టింగ్స్ కూడా నేను రేపు పొద్దున్న రివ్యూ చేస్తాను. ఈరోజు రివ్యూ ఏంటంటే ఒక యాప్ అనమాట. ఆ యాప్ మీరు తమిళ చూసే ఉంటారు. సో అదేంటంటే మనకి ఫోటో రూమ్, ఈ ఫోటో రూమ్ అనే యాప్లో మనం ఫోటో ఎడిట్ చేసుకోవచ్చు, రిమూవ్ బీ చేసుకోవచ్చు, అంటే వెనకాల రేపు బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవచ్చు, బ్లర్ చేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అంటే బ్యాక్గ్రౌండ్ ఎడిట్ దాంట్లో చేసుకోవచ్చు. ఇన్ని రకాలు ఉన్నాయి అన్నమాట దీంట్లో. సో ఎలా చేసుకోవాలని చూపిస్తాను చూడండి. So first of all PhotoRoom app అనేది మనకి ప్లే స్టోర్లో ఇక్కడ మనం సెర్చ్ చేస్తే మనకి, సో మీరు లాస్ట్లో చూడండి, మీకు అర్థం మీకు మీకు మాకు యూస్ఫుల్ అవుతుంది బ్రో అనుకున్న వాళ్ళు చూడండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. సో ఇక్కడ నేనైతే ఫోటో రూమ్ అని కొట్టంగానే మనకు ఫోటో రూమ్ అనే యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఫోటో రూమ్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత సో నేనైతే బ్యాక్ వస్తున్నాను కదా, నాకు ఫోటో రూమ్ అనే యాప్ అనేది ఉంది. ఫోటో రూమ్ యాప్ ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ అనేది సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, మనకి ఎన్ని ఆప్షన్ కనపడుతుంది. మన క్రియేటర్ కాబట్టి క్రియేటర్ కొట్టండి, ఎందుకంటే మనకి ఎడిటింగ్ ఇది చేసుకుంటున్నాను కాబట్టి. తర్వాత నేనైతే ఇది తీసుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ చూడండి, వైట్ ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ తీసుకోవచ్చు. నాకు లిట్ట కాదు బ్రో, నేను ఫోటో సెలెక్ట్ చేసుకుంటానంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే స్టార్ట్ ఫ్రమ్ ఫోటో కొడుతున్నాను. ఫోటో కొట్టంగానే మనకి ఈ టైప్ వస్తుంది. సో అలా కొట్టంగానే మనకి నచ్చిన ఫోటో అయితే తీసుకోండి. సో మీరు ఏ ఫోటో అయినా సరే మీరు ఏ ఫోటో అయినా సరే సో నేను సపోజు ఈ ఫోటో తీసుకున్నాను. ఈ ఫోటో తీసుకున్న తర్వాత సో దీని ఏం చేస్తుంది అంటే అదే స్కాన్ చేసుకోకూడదండి. అదే స్కాన్ చేసుకోకూడదు, మన ఏం చేయక్కర్లేదు, అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో స్కాన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, వైటు బ్లాకు ట్రాన్స్పరెంటు ఒరిజినల్, అంటే వైట్ కలర్ ఉంది అంటే వైట్ కలర్ బ్యాక్గ్రౌండ్ కావాలంటే వైట్ కలర్ తీసుకోవచ్చు, బ్లాక్ కలర్ కావాలంటే బ్లాక్ కలర్ తీసుకోవచ్చు, వెనకాల ఏం లేకుండా మీకు పిఎన్జీ కావాలంటే పిఎన్జీ తీసుకోవచ్చు, లేదు మీకు నార్మల్ వద్దనుకుంటే ఒరిజినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. తర్వాత పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఏం చేస్తుందంటే బ్లర్, అంటే మనకి వెనకాల బ్లర్ వస్తుంది అనమాట. సో తర్వాత వెనకాల బ్లాక్ అండ్ వైట్ అంటే ముందు మనకు మనం ఫొటోస్ ఏమో కలర్ వస్తుంది, వెనకాల బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. తర్వాత బ్లోషన్ బ్లర్ అంటే వెనకాల కొంచెం కదిలినట్టుగా మన బైక్ మీద పోతే ఎలా వస్తుంది అలాగా. తర్వాత బ్లాక్ అండ్ వైట్. సో తర్వాత ఎన్ని చాలా చూసుకుంటే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి. సో నేను ఒకటి ఎగ్జాంపుల్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనకి డీపీలో కానీ ఎన్ని ఎన్ని అంటే నన్ను చూడండి, మీ డీపీ పెట్టుకోవాలంటే డీపీ పెట్టుకోవచ్చు అనమాట. మీరు అడ్జస్ట్మెంట్ చేసిన విధంగా అయితే ఉంటుందండి. సో మీరు ఎట్లాగైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఒక ఎగ్జాంపుల్కి అయితే ఒకటి చూపిస్తాను చూడండి. సో ఇదే చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే ట్రాన్స్పరెంట్ క్లిక్ చేసుకుంటే మీకు ఈ ఇమేజ్ మీకు పిఎన్జీ కావాలనుకుంటే దీన్ని ఏం చేస్తారంటే మన ఫోటో మీద ఇక్కడ టచ్ చేయండి. టచ్ చేస్తే ఏంటంటే మనకి ఇట్లా బోర్డర్ మన మన బాడీ చుట్టూ బోర్డర్ వచ్చిందనుకో ఆ ఫోటో అనేది కదులుతుంది. లేదు మనకి ఇట్లా బోర్డర్ లాగా వస్తే అది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కోసం అనమాట. చూడండి, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇలా పెట్టు పక్కన పెట్టున్నాను. తర్వాత వెనకాల ఏం చేస్తానంటే ఇక్కడ టచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ ఇంకా టచ్ చేస్తున్నాను. టచ్ చేస్తే ఏమవుతుందంటే మనకి యాడ్ బ్యాక్గ్రౌండ్ అని పడుతుంది. బ్యాక్గ్రౌండ్ క్లిక్ చేసుకుంటే మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్స్ అయితే ఇక్కడే ఉంటాయి చూడండి. ఏ ఏ బ్యాక్గ్రౌండ్ కొట్టగానే ఇక్కడ మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోవచ్చు. చూడండి, మనకి ఏ బ్యాక్గ్రౌండ్ అయితే బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ బ్యాక్గ్రౌండ్ తీసుకుని చూస్తాం చూస్తాం చూడండి. సో ఇది కాదు, ఇలా కొట్టంగానే మనకి ఇమేజెస్ అని కనిపిస్తుంది కదా. ఇమేజెస్లోకి వెళ్ళిన తర్వాత మీకు నచ్చిన ఇమేజెస్ ఇక్కడ చాలా ఉంటాయి అనమాట. సో ఇక్కడ మనకి నచ్చిన చూడండి, హుడ్ అని ఇదని అదని ఇక్కడ ఇది తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత మీకు నచ్చిన బ్యాక్ చూడండి, మనకు ప్రో అనేది మనకైతే రాదనమాట. మిగతా ఎన్ని వస్తాయి. నేనైతే బ్లూ కలర్ తీసుకున్నాను చూడండి. సో మీరు మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. సో తర్వాత ఇక్కడే మీరు ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే అడ్జస్ట్లోకి వెళ్తున్నాను. సో మన పిక్సెల్ ల్యాబ్లోనే తర్వాత ఇక్కడ మనకి శాచురేషన్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ మనకి ఎలా చెప్పాలంటే ఇక్కడ మనకి ఇక్కడ ఉంటుంది చూడండి శాచురేషన్ అని. ఈ శాచురేషన్ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి లైన్ బార్ ఓపెన్ అవుతుంది. లైన్ క్లిక్ చేసుకుంటే మనకి మొహం అనేది కొంచెం రెడ్గా వస్తుంది. తర్వాత కొంచెం ఇక్కడ కిందకు స్క్రోల్ చేస్తే మనకి బ్రైట్నెస్ అనేది కొంచెం తగ్గించుకోండి. సో ఇవన్నీ మీరు చూసుకోవాలన్నమాట. తర్వాత లేదు బ్రో నాకు ఇది ఏం చేయాలంటే బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం బ్లర్గా అనుకుంటే బ్లర్ కూడా చేసుకోవచ్చు అనమాట. బ్లర్ అనేది ఇక్కడ మనకి చూడండి బ్లర్ అని ఉంది, బ్లర్ కూడా చేసుకోవచ్చు. బ్లర్ చేసుకొని మీకు ఎంత కావాలనుకున్నారో కూడా ఇక్కడే మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, సో మనకి ఎంత సెట్ చేసుకున్నా కానీ సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత లేదు బ్రో నాకు ఈ కలర్ నచ్చలేదు, ఇంకో కలర్ పెడదాం అనుకుంటే ఇలా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి హ్యూ అని ఉంటుంది. హ్యూలోకి వెళ్ళి మనకు నచ్చిన కలర్ అనేది చేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఎన్ని మీకు నచ్చిన కలర్ అంటే మీకు నచ్చినట్టే ఎడిట్ చేసుకోవచ్చు అండి. సో చూసారు కదా, మీరు ఒక రెండు రోజులు మీరు దీన్ని అలవాటు చేసుకున్నారు అనుకోండి, మీ మీ చేతిలోకి వచ్చేస్తుంది అనమాట ఇదంతా. సో తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని ఎట్లా కాకుండా ఇప్పుడు చూడండి బ్లర్ కూడా ఇక్కడే ఉంది కదా, చెప్పాను కదా బ్లర్ తీసుకుంటున్నాను. బ్లర్లో మనకు చాలా బ్లర్ ఉంటాయండి. సో నేను ఈ బ్లర్ తీసుకున్నాను కదా, సో ఈ బ్లర్ క్లిక్ చేసుకోగానే మనకి ఇట్లా చూడండి మనకి ఇట్లా వచ్చింది. ఇది మనకి ఎట్లా కావాలనుకుంటున్నారో చూసుకొని పెట్టుకొని, సో ఇవన్నీ మనం చూసుకొని మనకి ఇక్కడ చూసుకుంటే బ్లర్ అని ఉంది కదా, బ్లర్ను క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకుంటే మన ఛానల్ బ్లర్ రాపడుతుంది. ఇక్కడ చూడండి bokeh bokeh Gaussian blur, motion blur, ఎన్ని బ్లా బాక్సులు బాక్సులు లాంటివి మనకి ఎక్కువ మనకు కావాల్సింది ఏంటంటే గాసియన్ బ్లర్ తీసుకోండి. ఎడిటింగ్ అయితే మస్తు అనిపిస్తుంది. తర్వాత మోషన్ బ్లర్ ఎక్కువ అంటే ఎక్కువ ఎప్పుడు ఉపయోగిస్తారంటే పిఎన్జీకి ఉపయోగించండి. సో నేనైతే మోషన్ బ్లర్ అయితే ఇప్పుడు ఉపయోగించట్లేదు. తర్వాత అడ్జస్ట్లోకి వెళ్తున్నాను. తర్వాత అడ్జస్ట్లోకి వెళ్ళిన తర్వాత మీరైతే శాచురేషన్ అనేది కొంచెం పెంచుకుంటున్నాను చూడండి. శాచురేషన్ అనేది మనకు నెక్స్ట్ చూడండి, ఈ శాచురేషన్ అనేది మనం పెంచుకోవాలి. తర్వాత బ్రైట్నెస్ కొంచెం తగ్గించుకున్నాను. తర్వాత ఎన్ని చూసుకొని మీరు ఎడిట్ చేసుకుంటే ఎంత నీట్గా వస్తుంది అంటే అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు అడుగు అనుకోవచ్చు బ్రో మీరు ఎడిట్ చేశారు కానీ సో దీన్ని ఎలాగా సేవ్ చేసుకోవాలి చెప్పలేదు బ్రో అని. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
సో ఇది మనకి ఫ్రీగా లేదండి, అంటే కొన్ని అంటే మీరు అంటే ఫ్రీగానే ఉంది, బట్ కాకపోతే మీకు చూడండి నేను ఏం చేస్తానంటే మీ ఫోటో మీద టచ్ చేసుకున్న తర్వాత ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు వస్తుంది అనమాట షేర్ బటన్. తర్వాత ఇక్కడ ఇంటూ క్లిక్ అనుకోండి, ఇంటూ క్లిక్ చేసుకోగానే మనకి ఈ టైప్ వస్తుంది. ఇక్కడ మీకు సేవ్ టు గ్యాలరీ ఉంటుంది. లేదు నాకు రిమూవ్ లోగో అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ప్రో మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీరు మంత్లీ ఎంత కట్టాలి, ఇయర్లీ ఎంత కట్టాలి, అప్పుడే మనకు వస్తుంది అనమాట. మనకు అంత అక్కర్లేదు కాబట్టి దీన్నే ఇలా చేసుకున్న తర్వాత దీని అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. సేవ్ చేసుకుంటే మనకి ఇమేజ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. అలాగనమాట చూడండి. తర్వాత లేదు బ్రో నాకు ఇట్లా కాదు, ఇప్పుడు సపోజ్ నేను తమ్నేల్ చేస్తున్నాను బ్రో, తమ్నేల్ చేసినప్పుడు ఏంటంటే పిఎన్జీలు అనేది కొంచెం బ్లర్ అయినట్టు ఎలా కావాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే బ్లర్లోకి వెళ్తున్నాను. బ్లర్లోకి వెళ్ళిన తర్వాత బ్లర్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తున్నాను చూడండి, నేనైతే మామూలుగా ట్రాన్స్పరెంట్లోకి వెళ్తున్నాను. ట్రాన్స్పరెంట్లోకి వెళ్ళిన తర్వాత మన ఫోటో మీద క్లిక్ చేసుకోండి. ఫోటో మీద క్లిక్ చేసుకుంటే మనకు అలా స్క్రోల్ చేస్తే బ్లర్ అనేది ఉంటుంది. దాన్ని ఎనేబుల్ చేసుకుంటే మన ఫోటో మన ఫోటో అనేది మన ఫోటో అనేది బ్లర్లోకి వచ్చేస్తుంది అనమాట. మీకు నచ్చిన బ్లర్ క్లిక్ క్లిక్ చేసుకున్న తర్వాత లోగో మన మీద అంటే మన ఫోటో మీద పడకుండా చూసుకొని సో దీని అయితే బ్లర్ అనేది అప్లై చేసుకోండి. చూడండి ఎంత ఎంత అప్లై చేసుకున్నా కానీ సరే అంత అప్లై చేసుకోవచ్చు అనమాట మనం మనం అయితే. సో చూడండి నీరుగా వచ్చిందో ఇట్లా. సో ఈ నీరు మనం తర్వాత మనం తమ్నెల్లో కానీ దాంట్లో కానీ దీంట్లో కానీ ఉపయోగించడానికి అయితే అవకాశం అవుతుంది. ఇట్లాగే మనం ఏదైనా సరే ఇట్లా మీరు రోజు చూసుకోండి, చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి మనకి, చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఏదైనా సరే ఇక్కడ మీరు సర్చింగ్ చేసుకోవచ్చు అనమాట. సర్చింగ్ చేసుకోవచ్చు, మీరు ఎట్లా కావాలంటే అట్లా ఎడిట్ చేసుకోవచ్చు. చూసారు కదా నీట్గా ఉన్నాయా. సో మీరు దీంట్లో ఏం లేదు, జస్ట్ ఫోటో అప్లోడ్ చేస్తే చాలు, అప్లోడ్ చేస్తే చాలు మనకైతే ఇలాగ ఈ టైప్ అయినా చూసారు కదా, యాడ్ లాగా కాలేజ్ లాగా ఎన్ని రకాలంటే ఎన్ని రకాలు ఉన్నాయి. సో ఇలాగనమాట. సో వీడియో అయితే ఇది గాయస్, మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియో ఏం వీడియో చేయాలనేది. సో నెక్స్ట్ మనకి టీడీపీ గురించి కానీ ఏదైనా గురించి మనం ఫోటో దిగినట్టుగా చేద్దాం అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.